Hello everyone, అందరికీ నమస్తే. నేను మీ Bhargavi. Welcome to AnuAkshuvlogs&talks. నేను ఈరోజు varalakshmi vratham చేసుకున్నాను మా ఇంట్లో. అయితే మనం శ్రావణ మాసంలో వచ్చి సెకండ్ ఫ్రైడే రోజు మనం varalakshmi vratham చేసుకుంటాం కదా. అయితే ఆ రోజు మాత్రం నాకు కుదరలేదనమాట. ఎందుకు అంటే అంతకు ముందు రోజు మా చెల్లెది సీమంతం ఉంటే ఊరికి పోయినాం మేము. సో అందరూ varalakshmi vratham చేసుకునే రోజు అంటే సెకండ్ వీక్ అయితే నేను ఇక్కడ సిటీలో లేనన్నమాట, మా ఇంట్లో లేను, ఊర్లో ఉన్నాను. అందుకని varalakshmi vratham అప్పుడు చేసుకోలేకపోయినా. సో అందుకని థర్డ్ వీక్ అయితే చేసుకుంటున్నాను. ఈ థర్డ్ వీక్ కూడా నాకు చాలా హడావిడి అయిపోయింది. ఎందుకంటే అంతకు ముందు రోజే మేము తిరుపతి నుంచి వచ్చినమాట. తిరుపతికి వెళ్ళి మా అనుకి అక్షరాభ్యాసం చేయించడానికని. నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మా అనుకి అక్షరాభ్యాసం తిరుపతిలో ఎట్లా చేయించినాము, మళ్ళీ సడన్గా తిరుపతి ఎందుకు వెళ్ళినాము అని చెప్పేసి అని ఫుల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో ఏమన్నా ఫంక్షన్లు, పండుగలు, ఇట్లా పూజలు ఏమన్నా ఉన్నప్పుడు మనకు ముందు రోజు నుంచి అసలు నిద్ర పట్టదు కదా. అట్లాంటిది నాకు ఈ విషయంలో ఈ రోజు మాత్రం ఒక ట్విస్ట్ అయితే జరిగిందనమాట. అల్లరిని నమ్ముకుంటే నేను మోసపోయినా. ఏం జరిగింది అని చెప్పేసి అని నేనైతే నెక్స్ట్ ఈ వీడియోలోనే మధ్యలో చెప్తా ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఏం జరిగిందని చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇంకా పొద్దున్నే లేచి అరేంజ్మెంట్స్ అయితే స్టార్ట్ చేసిన. అంతకు ముందు రోజే ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవడం, మాప్ పెట్టి తుడిచేసుకోవడం, స్టవ్ కడిగేసుకోవడం ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. అండ్ వీటితో పాటు 9 రకాల ప్రసాదాలు అయితే అనుకున్నాను అనమాట. చూద్దాం ఎన్ని రకాలు చేస్తున్నా, మీరు కూడా కౌంట్ చేస్తుండండి ఇప్పటిదాకా ఎన్ని చేస్తున్నా నేను అని చెప్పేసి అని. varalakshmi vratham అంటే ఆ రోజు ఎంత పని ఉంటుందో అంతకు ముందు రోజు కూడా అంతే పని ఉంటుంది. క్లీనింగ్తో పాటు ముందు మనం నానబోసి పెట్టుకోవాల్సిన పప్పులు, శనగలు ఇవన్నీ మనం తాంబూలం ఇస్తాం కదా, అప్పుడు ఇవ్వడానికి కావాల్సిన శనగలు నానబోసి పెట్టుకోవాలి. ఇంకా దాంతోపాటు మనకి గారెలు చేసుకోవాలి, వడలు అంటే మినపప్పు నానేసుకోవాలి. ఇంకా పూర్ణం బూరెలు చేయాలంటే వాటికి బియ్యము, మినపప్పు ఇవన్నీ నానేసి పెట్టుకోవాలి కదా, అవన్నీ ముందు రోజు నానేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే నేను పులిహోర కోసం తాలింపు పెట్టుకుంటున్నా. ఈ తాలింపు పెట్టుకున్నప్పుడు ఇందులోంచి కొంచెం తాలింపు తీసి కొంచెం వైట్ రైస్లోకి వేసుకున్నా కదా, అది ఎందుకని నెక్స్ట్ చెప్తా నేను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సింపుల్గా మనకున్న కొంచెం టైంలో ఎక్కువ ప్రసాదాలు ఎట్లా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది అనమాట. సో కొన్ని టిప్స్ అయితే చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్లో వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇందాక కొంచెం వైట్ రైస్లోకి తాలింపు తీసి పెట్టినా కదా, సో ఇదైతే చింతపండు గుజ్జు వేస్తున్నాను కదా, ఇదైతే పులిహోర కోసం అనమాట. మనం పండగ కానీ ఏదైనా స్పెషల్ చేస్తున్నాము ఇంట్లో అంటే ఆ రోజు మనకి పులిహోర లేనిది అసలు వంటలు కంప్లీట్ అవ్వనే అవ్వవు కదా. సో అందుకని పులిహోర ఫ్యాన్స్ అయితే చాలామంది ఉంటారు. ఈవెన్ మా ఇంట్లో కూడా పులిహోర అంటే చాలా అంటే చాలా ఇష్టం అందరికీ. మీలో ఎంతమంది పులిహోర అంటే ఇష్టం కమెంట్ చేయండి. ఇక్కడ నేను చేస్తున్న ఈ పులిహోర మిక్స్ అయితే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మీరు చేసుకొని పెట్టుకొని కూడా డైరెక్ట్గా అన్నంలో మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు మాత్రం దేవుడికి పెట్టే ప్రసాదం కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేయడం అంటేనే ఇష్టం. అందు గురించి అని ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది. ప్లస్ టెంపుల్లో మనకు ప్రసాదం తింటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఆ టేస్ట్ వస్తుంది అనమాట. మనం పోపు అంతా వేసుకొని బాగా వేగిన తర్వాత అందులో చింతపండు గుజ్జేసి బాగా ఉడికిస్తాం కదా, అది ఉడికిన తర్వాత అందులో కొంచెం సాల్ట్తో పాటు కొంచెం చిన్న బెల్లం ముక్క వేయాలన్నమాట. సో ఎక్కువ పులుపుగానే ఉంటే ఆ బెల్లం ముక్క అనేది బాగా బ్యాలెన్స్ చేస్తుంది. నెక్స్ట్ ఇందులో అన్నం వేసేసి కలిపేసుకుంటే పులిహోర రెడీ. నేను సింపుల్ ప్రాసెస్లో చెప్పిన అనమాట, మీకు చూస్తే అర్థమైపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ పరమాన్నం చేస్తున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, నేను మాత్రం పరమాన్నం ఇట్లా చేస్తాను. అండ్ ఇది కూడా ఫాస్ట్గా సింపుల్గా అయిపోతుంది అనమాట. సింపుల్, టేస్టీ అండ్ ఈజీగా మీరు ఎప్పుడైనా పరమాన్నం చేయాలనుకుంటే నేను చెప్పే ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది అండ్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. ముందు కుక్కర్లో సగం గ్లాసుడు అంటే లేదా సగం కప్పు పెసరపప్పు తీసుకోండి. అది బాగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. పెసరపప్పు బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక గ్లాసుడు చిన్న గ్లాసుడు బియ్యం పోసుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసి కడిగేసుకోండి అనమాట. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళు, అట్లాగే ఒక కప్పు పెసరపప్పు వేసుకున్నాం కదా, అంటే సగం గ్లాస్ పెసరపప్పు వేసుకున్నాం కదా, దానికి ఒక గ్లాసుడు నీళ్ళు వేసుకోవాలన్నమాట. 1:2 రేషియోలో వాటర్ వేసి మంచిగా కుక్కర్ పెట్టేసి 5 విజిల్స్ రానివ్వండి. మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఇట్లా ఒకసారి స్పూన్తో కలిపేసి అందులో మనకి కావాల్సినంతగా పాలు పోసేసి జస్ట్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నీళ్ళకు బదులుగా మీరు డైరెక్ట్గా పాలు కూడా వేసి కుక్కర్లో మిక్స్ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది బాగా ఉడుకుతుంది కదా, దీంట్లోనే మనము టేస్ట్ తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. నేను ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసు బెల్లం తీసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట టేస్ట్. ఈ బెల్లం తురుము కూడా వేసేసి బాగా కలిపిన తర్వాత మెల్ట్ అయిన తర్వాత ఇందులోనే పాలు కూడా పోసి ఉడికించుకోవాలన్నమాట. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసి ఇందులో మనకి ఆల్రెడీ బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ నేతిలో వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ పరమాన్నం మనకి టెంపుల్ స్టైల్లో లాగా మంచి స్మెల్ రావాలి, మంచి టేస్ట్ రావాలి, మనకి టెంపుల్లో ప్రసాదం ఇచ్చినట్టు టేస్ట్ రావాలి అని అంటే ఇంకో సీక్రెట్ అనమాట. ఏంటి అంటే చిటికెడు అంటే చిటికెడే, జస్ట్ ఒక పించ్ అంతే మాత్రమే పచ్చకర్పూరం వేయాలి. పచ్చకర్పూరం ఎక్కువ వేయకండి, చేదొచ్చేస్తుంది. చిటికెడు పచ్చకర్పూరం అట్లా తుంచి వేస్తే కనుక మీకు ఈ పరమాన్నం అనేది టెంపుల్లో మనకి ఏదైతే ప్రసాదంగా ఇస్తారో మనకి దేవుడిని నివేదించిన తర్వాత ఆ ప్రసాదం స్టైల్, స్మెల్, టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఇది నా సీక్రెట్, మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు ఇది ఎప్పుడు చేసావు, అసలు ఎట్లా నేర్చుకున్నావు, సేమ్ టెంపుల్లో ఉంది చేసినట్టుంది అన్నట్టు అంటారనమాట. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇందాక పులిహోర చేస్తున్నప్పుడు కొంచెం తాలింపు అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా వైట్ రైస్లోకి వేసుకొని, అది ఎందుకు అని చెప్పేసి మిమ్మల్ని గెస్ట్ చేయమన్నాను కదా. సో నేనైతే ఇది దద్దోజనం అంటే కర్డ్ రైస్ చేయడానికి అని పక్కన పెట్టుకున్నాను అనమాట, సింపుల్గా అయిపోతుందని. వైట్ రైస్ కొంచెం తీసి పక్కన పెట్టుకుంటే ఇందాక మనం తాలింపు వేసి పెట్టుకున్నాం కదా, తాలింపు అందులో కలిపేసి కొన్ని పాలు, కొంచెం పెరుగు, కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకుంటే మనకు దద్దోజనం అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇందులోనే మీరు కావాలనుకుంటే దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది ఎందుకు ఇట్లా చెప్తున్నాను అంటే మనం జనరల్గా దద్దోజనం అంటే పెరుగన్నం అంటే కొంచెం మెత్తగా ఉడికించుకోవచ్చు టైం ఉంటే. సో నాకు ఇక్కడ హడావిడిగా ఉంది, టైం లేదు కాబట్టి నేను పులిహోర కోసం వండి పెట్టుకున్న వైట్ రైస్లోనే కొంచెం అన్నం తీసి పక్కన పెట్టుకొని అందులో కొంచెం తాలింపు వేసుకున్నాం కదా పులిహోర కోసం, ఆ తాలింపు ఇందులో వేసి పసుపు వేయకముందే ఆ తాలింపు వేసి ఇందులో కొన్ని పాలు, పెరుగు అయితే కలిపేసుకున్నాను. రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసేసుకుంటే మనకు దద్దోజనం రెడీ అనమాట. సో మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇట్లా మనం టైంని పనిని బట్టి మేనేజ్ చేసుకోవచ్చు. ఒకవైపు పులిహోర అయింది, దద్దోజనం రెడీ అయిపోయింది, మరోవైపు పరమాన్నం అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బూరెలు అంటే పూర్ణం బూరెలు చేస్తున్నాను అనమాట. ఇవి అమ్మవారికి చాలా ఇష్టం కదా, ఇవి మాత్రం varalakshmi vratam రోజు ఖచ్చితంగా చేయాలి అంటారు. అందు గురించి అని ఇంకా వడలు అంటే గారెలు ఇంకా పూర్ణం బూరెలు చేద్దామని చెప్పేసి అని అనుకున్నాను. వీటి కోసం కూడా ముందు రోజు నైటే పైన కోటింగ్కి ఇంకా వడలకి అయితే పప్పు నానబోసి పెట్టినాను అనమాట. బూరెల కోసం అంటే పూర్ణం ప్రిపేర్ చేసుకోవడానికి ముందు కుక్కర్లో ఒక గ్లాసు శనగపప్పు వేసుకున్నాను. అది బాగా కడిగేసి అందులో ఒక గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున నీళ్ళు యాడ్ చేసుకున్నాను అనమాట. 3 గ్లాసులు పోసుకున్నా పర్వాలేదు, మనకి ఇక్కడ కట్టు రావాలి అంటే రసం రావాలి అని అంటే కనుక కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం పసుపు, ఒక చుక్క ఆయిల్ వేస్తే కనుక పప్పు పొంగకుండా ఉంటుందన్నమాట. అంటే కుక్కర్ నుంచి వాటర్ లీక్ అవ్వకుండా ఉంటుంది, పప్పు బాగా మెత్తగా ఉడుకుతుంది. సో 5 విజిల్ అయితే రానిచ్చేసిన నేను పప్పు వేసేసి, ఇందులో శనగపప్పు వేసేసి బాగా 5 విజిల్లు వచ్చి మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోనే వాటర్ అయితే వంపేసుకున్నాను. ఆ వాటర్ని కూడా నేను పడేయకుండా చారు పెడతాను అనమాట. మీరు నా లాస్ట్ వీడియోస్లో కూడా చూస్తే అర్థమైపోతుంది. ఏరువాక పౌర్ణమి పండుగ వీడియోలో ఆ చారుని అంటే మేము ఆ రోజు పోలేలు చేసినాం కదా, భక్ష్యాలు అంటాము. ఆ పోలేలు చేసిన తర్వాత ఈ చారు అని ఉంటుంది కదా, ఈ చారుతోని మేము కట్టుచారు అని చేస్తామన్నమాట. తెలంగాణలో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ఇంట్లో పోలేలు కానీ ఇట్లా పూర్ణాలు కానీ చేసినామనంటే శనగపప్పు ఉడికించిన తర్వాత అందులోంచి వచ్చిన రసంని అంటే ఆ చారుని మేము కట్టుచారు అని చేస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఈరోజు మీకు చూపిస్తానో లేదో తెలియదు, నాకు కొంచెం హడావిడిగా ఉంది కాబట్టి టైం లేదు అసలే. అందు గురించి అని ఆ చారు పెట్టేదైతే మేబీ మీకు చూపించకపోవచ్చు. ఇంకా పప్పు బాగా ఉడికిన తర్వాత 5 విజిల్ వచ్చిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అయితే వంపేసుకొని పప్పు గుత్తుని మెత్తగా మెదిపేసుకుంటే మెత్తగా మెదిగిపోతుంది. ఇందులోనే ఒక కప్పు నేను శనగపప్పు వేసుకున్నాను కాబట్టి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం వేసేసి కొంచెం నెయ్యి, కొంచెం ఇలాచి వేసేసి లో ఫ్లేమ్లో ఉడికిస్తూ ఉంటే కనుక జస్ట్ ఒక 10 మినిట్స్లో మనకి ఇట్లా పూర్ణం అనేది రెడీ అయిపోతుంది అనమాట. వాటర్ అంతా ఇంకిపోయి ఇట్లా గట్టి పడుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆపేసుకుంటే చల్లారిపోతుంది. నెక్స్ట్ ఆ పూర్ణం చల్లారే లోపు మరోవైపు అయితే నేను గారెలు వేసుకుంటున్నాను. గారెల పిండి కూడా మనం గుండు మినపప్పు అంటాం కదా, ఆ మినపప్పుని నైటే నానబోసి పెట్టేసుకున్నాను. పొద్దున్న లేవంగానే ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ నేను చేసిన పని ఏంటి అని అంటే ఈ గారెలు అంటే వడల పిండి మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నా. అట్లనే పూర్ణం బూరెల కోసం పైన కోటింగ్కి కావాలి కదా, ఆ పప్పును కూడా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను అనమాట. సో పులిహోర, దద్దోజనం, పరమాన్నం ఇంకా మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ అయ్యేలోపు ఈ పప్పులు బాగా నానుతాయి కదా, అందు గురించి ఇవైతే మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసి పెట్టేయంగానే ఫస్ట్ టైం మనం ఆయిల్లో వేసేస్తే కనుక కొన్ని కొన్నిసార్లు పేలుతాయి. అట్లా కాకుండా మిక్సీ పట్టి పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లీస్ట్ ఒక 1 అవర్ తర్వాత వేస్తే కనుక మంచిగా ఆయిల్ పీల్చకుండా పేలకుండా బాగా వస్తాయి అన్నమాట ఈ ఆయిల్ ఐటమ్స్ అనేవి. మెయిన్గా వడలు. ఈ వడల పిండి కూడా నేను గ్రైండర్లో అయితే ఏం వేసుకోలేను, మిక్సీలోనే వేసుకున్నాను అనమాట. నైటే నానబెట్టి పెట్టుకున్నాను అన్నాను కదా, ఒక గ్లాసు పెద్ద గ్లాసుడు మినపప్పు అయితే నానబోసి పెట్టుకున్నాను నైట్. ఇంకా పొద్దుగా లేవంగానే ఫస్ట్ నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఈ పప్పు అయితే మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను. మిక్సీ పట్టి పెట్టుకున్న వడల పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇట్లా మనం వడలు అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఆయిల్ పీల్చకుండా పేలకుండా చాలా క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి వడలు. మీరు కూడా ఇట్లా ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. అసలు నేను వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి టైం లేదు టైం లేదు అంటున్నా కదా, ఎందుకు టైం లేదు? అట్లా పండుగలు ఏమన్నా ఉన్నప్పుడు ఒక 2 గంటల ముందు లేవాలని తెలియదా, ఎందుకు టైం ఉండదు అని చెప్పేసి అని మీరు అనుకోవచ్చు. అది కూడా అయిందబ్బా. నేను ముందు రోజు నైటే అంటే ఆల్మోస్ట్ ఒక 12 o'clock వరకు మేలుకున్నాను. ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని కిచెన్లో వంటగది అంటే ప్లాట్ఫాము, కిచెను, వంట బండ, స్టవ్ ఇవన్నీ కడిగేసి పడుకునేసరికి నాకు నైట్ 12 అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా 3:30 అండ్ 4 o'clock లేద్దామని చెప్పేసి అని అయితే నేను అలారం పెట్టుకున్నాను. అంత ముందు రోజు ఆ ముందు రోజు కూడా నిద్ర లేకపోవడం వలన ఏంటో నాకైతే ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుంచి సరిగా నిద్ర ఉండలేదు. ఎందుకంటే ఊర్లో వెళ్ళి రావడం, మళ్ళీ ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత మధ్య మధ్యలో ఇక్కడ ఇట్లా లేట్ నైట్ కూర్చొని వీడియోస్ ఎడిట్ చేసుకోవడం, మళ్ళీ మొన్న తిరుపతి వెళ్ళినాం కదా, సో అట్లా జర్నీలో బాగా అలసిపోతున్నాను, ఫుల్గా నిద్ర ఉంటలేదన్నమాట, చాలా టైర్డ్ అయిపోతున్నాను. దాంతోపాటు ఇంకా నెక్స్ట్ డే రోజు varalakshmi vratham ఉంది అని చెప్పేసి నా హడావిడిలో ముందు రోజు బాగా 12 o'clock దాకా మేల్కొండి పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను అనమాట. సో నేను ఎట్లా మేల్కొండలేకపోయానో ఎట్లా పడుకున్నానో తెలియదు కానీ అలారం అయితే అయింది. అలారం అయినట్టు నాకు గుర్తుంది. 3:30కి ఏమో అలారం పెట్టుకున్నాను, ఒకటి 4 o'clock పెట్టుకున్నాను. అయితే 3:30కి అలారం అయినప్పుడు నేను ఇంకా మేల్కి అయిపోయినా. జస్ట్ ఇంకా 3:30 అవుతుంది కదా, జస్ట్ ఒక 5 minutes పడుకొని లేద్దాము, ఇంకా లేవలేకపోయినా నేను అనమాట, చాలా టైర్డ్ అయిపోయినా కదా. ఇంకా సరే జస్ట్ ఒక 5 minutes పడుకొని లేద్దామని చెప్పేసి నేను 3:30కి వచ్చిన అలారం ఆఫ్ చేసి పడుకున్నా అంతే. ఇంకా మళ్ళీ నేను లేచి చూసేవరకు టైం 6 అయిపోయింది. ఇంకా నా కంగారు చూడండి, అసలు నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లే. 6 అయింది అని అంటే మా ఇద్దరు పిల్లలు లేచే టైము, వాళ్ళిద్దరు లేచిరంటే ఇంక వాళ్ళ చుట్టూతోనే ఉండాలి. అది కాక మా చిన్న పాపకి తిరుపతి నుంచి వచ్చి నుంచి బాగా ఫుల్గా వామిటింగ్స్ అవుతున్నాయి, అసలు దాని హెల్త్ బాగాలేదు, బాగా సతాయిస్తుంది అనమాట. ఇంకా వీళ్ళిద్దరిని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, ఈ పనులన్నీ ఎట్లా చేసుకోవాలి అనేది నాకైతే చాలా టెన్షన్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా భయమైంది నాకు, ఇవన్నీ చేయగలుగుతానా లేదా ఈరోజు అని. ఇంకా టెన్షన్ పడితే అసలు ఏ పనులు కావు కదా, అందు గురించి అని నేను ఇంత టెన్షన్ పడి కంగారు పడుతుంటే మా ఆయన వచ్చి సరే టైం అయిందేదో అయిపోయింది, నువ్వు ఇప్పుడు టెన్షన్ పడకు, ఫస్ట్ ఏం చేయాలని చెప్పేసి అని ప్లాన్ చేసుకో, మెల్లిగా చేసుకో అని చెప్పేసి అని తనైతే కొంచెం నాకు ధైర్యం ఇచ్చిండనమాట.
సో ఆయన చెప్పింది కూడా నిజమే కదా, నేను టెన్షన్ పడితే అయిపోయిన టైం రాదు, ఇంకా ఉన్న టైం కూడా బాగా స్పీడ్గా అయిపోతుంది ఇట్లాంటి పనులు ఉన్న రోజుల్లో. సో నేను టెన్షన్ పడకుండా ఉండి కొంచెం రిలాక్స్డ్గా ఉండి పనులన్నీ ఫినిష్ చేసుకోవాలి. దీంతో పాటు పిల్లల్ని కూడా ఇద్దరిని చూసుకోవాలి. సో మా ఆయన అయితే ఇంకా నాకు పూజ అయిపోయే వరకు ఉంటానని చెప్పేసి అని, బయటికి వెళ్ళకుండా ఉంటానని చెప్పేసి అని తనైతే ఇంకా ఉన్నాడనమాట. సో అదొక హెల్ప్ అయింది. మధ్య మధ్యలో తను మా పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాడు. సరే మా ఆయన ఎట్లాగో ఉంటా అన్నాడు కదా, సో నేను ఇంకా హ్యాపీగా పూజ చేసుకోవచ్చు అనుకున్నాను. ఇక్కడే ఉంది మరో ట్విస్ట్. ఏమైందంటే సడన్గా తనకి ఫుల్ హెడేక్ అంటే అసలు నేను భరించలేకపోతున్నా, ఫుల్ హెడేక్ వస్తుంది, నా వల్ల కావట్లేదు, పిల్లల్ని నువ్వే చూసుకో అండ్ ఏమైనా పనులు ఉంటే కనుక చేసుకోగలిగితే చేసుకో, లేకపోతే మానే, నా వల్ల కాదు అని చెప్పేసి అని చేతులు ఎత్తేసిండు. ఇంకా నాకైతే అప్పుడు ఇంకా ఏడుపు ఒకటి తక్కువ అసలు. ఒకవైపు మా చిన్న పాప ఫుల్ సతాయిస్తుంది, దానికి ఫీవరు, వామిటింగ్స్, మోషన్స్ అన్నీ ఒకటేసారి ఉన్నాయి. ఇంకా దాంతోపాటు ఇంకా మా పెద్ద పాప ఊ అంటే అంటే పోయి వాళ్ళ డాడీని లేపుతుంది, ఈయననేమో తలనొప్పి వస్తుందని చెప్పేసి అని పడుకున్నాడు. ఇటు మా పెద్దదాన్ని చూసుకోలేక, చిన్నదాన్ని చూసుకోలేక, ఇటు వంటలు పొయ్యి మీద ఉన్నాయి, ఇటు వీళ్ళ మధ్యలో వీళ్ళ పండ్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. పోనీ మా అమ్మ నాన్న పిలుచుకుందామా అని చెప్పేసి అని మా అమ్మని ముందు రోజు రామ్మ అంటే తనేమో ఆ రోజు ఎప్పుడో సాయంత్రం వచ్చింది. ఆ రోజు తను కూడా పొద్దున్న రాలేదన్నమాట. ఇంక ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ ఫైనల్లీ అమ్మవారికి కావాల్సినన్ని అంటే నా శక్తి మేరకు నేను చేయగలిసినన్ని ప్రసాదాలు అయితే చేసుకున్నాను అనమాట. ఎన్ని ప్రసాదాలు చేసినా మీరు ఎవరైనా కౌంట్ చేసిరా చూడండి ఒకసారి. నేనైతే పులిహోర, పరమాన్నం, దద్దోజనం చేసిన కదా, దీని తర్వాత గారెలు వేసిన, తర్వాత బూరెలు కూడా వేసిన కదా, అదే పూర్ణం బూరెలు, వడపప్పు, పానకం చేసిన. వీటితో పాటు మనం ఏదైతే పూర్ణం బూరెలు వేసినామో దాంతోనే పిండి అంటే దోసపిండి లాగా చేస్తాం కదా, ఆ పిండితోనే చిన్న చిన్న పునుగుల్లాగా వేసిన అనమాట. సో అది ఇంకా నానబెట్టి పెట్టుకున్న శనగలు, ఇంకా కొన్ని శనగలు అయితే తీసి పెట్టిన సాయంత్రము ఉడకబెట్టి పెట్టి ప్రసాదం చేద్దామని. సో టోటల్గా నా అకౌంట్లో అయితే నేను 9 రకాల ప్రసాదాలు చేసిన ఆ రోజు మొత్తానికి అనుకుంటున్నాను అనమాట. మీరు ఎన్ని వచ్చినాయి అనుకుంటున్నారు, ఎన్ని కౌంట్ చేసారు కమెంట్ చేయండి. ఇంకా అమ్మవారికి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నా. అయినా లేట్ అయ్యింది, ఎట్లాగో లేట్ అయ్యింది, ఏం చేస్తాం, హడావిడి పడి కంగారు పడి టెన్షన్ పడితే ఇంకేం చేసేది లేదు కదా. అందుకని ప్రసాదాలన్నీ చేయడం అయిపోయిన తర్వాత నేను మళ్ళీ శారీ కట్టేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకున్నాను. అష్టోత్తరం ఇవన్నీ చేసుకున్నాను అనమాట. నేను అష్టోత్తరం చేసుకుంటప్పుడు కూడా కాయిన్స్తోని అష్టోత్తరం చేస్తాను, పువ్వులతోని, అట్లనే కుంకుమతో కూడా చేస్తాను అనమాట అమ్మవారికి అష్టోత్తరము. ఆ కుంకుమని 1 year అంటే మళ్ళీ నెక్స్ట్ varalakshmi vratham వచ్చేదాకా కూడా నేను కుంకుమలో వాడుకోవడానికి అంటే పెట్టుకోవడానికి మిక్స్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. అండ్ చెప్పడం మర్చిపోయాను, ఈ గ్యాప్లో మళ్ళీ పిల్లలకి ఇద్దరికి స్నానాలు కూడా అనమాట. ఇంత చిన్న పిల్లలతోని ఇవన్నీ చేసుకోవడం కష్టమే, కాకపోతే నాకు మాత్రం కష్టంతో కూడిన ఇష్టం. అంటే నేను కష్టం అని ఎప్పుడూ అనుకోను, ఎందుకంటే దేవుడికి మనం దండం పెట్టుకోకపోతే, దేవుడికి పూజ చేసుకోకపోతే మనం ఎట్లా చెప్పండి, ఈ మాత్రం చేసుకోకపోతే ఎట్లా? మనకున్న పండుగలు వ్రతాలు ఇవన్నీ మనం పడేసుకోవద్దు కదా, చేసుకోవాలి, చేసుకుంటేనే మంచిది. అందుకని నేను ఇంకా నా శక్తి మేరకు నాకు తోచినంత అయితే నేను చేసుకున్నాను అనమాట. కొంచెం రిస్క్ అంటే కొంచెం ప్రాబ్లమాటిక్గానే అనిపించింది పిల్లలిద్దరిని మేనేజ్ చేసుకుంటూ చేసుకోవడం. కాకపోతే మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి తను కూడా చూస్తున్నాడు. సడన్గా తనకి హెడేక్ రావడం వల్ల కొంచెం మరో చేతులు ఎత్తేసిండు నా మీద, నువ్వే చూసుకో అని. కానీ నిజాన్ని చెప్పాలంటే తను చాలా సపోర్టివ్గా ఉంటాడు, చాలా సపోర్ట్ చేస్తాడు అనమాట అన్ని విషయాల్లో నన్ను. ఇంకా అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ మా ఇంటి పక్కన అంటే మా నైబర్కి అయితే ఫస్ట్ తాంబూలం ఇచ్చేసిన తర్వాత మేమైతే కూర్చొని భోజనం చేస్తున్నాం అనమాట. మీలో ఎంతమందికి అరిటాకు భోజనం అంటే ఇష్టం కమెంట్ చేయండి. నాకైతే రెగ్యులర్గా ప్లేట్లో తినే ఫుడ్ కంటే కూడా ఇట్లా అరిటాకు కానీ విస్తరాకు కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా ఇష్టం. 4 ముద్దలు ఎక్కువ తింటాను. ఇంకా ఆ రోజు ఇంకా మధ్యాహ్నం మేము భోజనాలు చేసేసిన తర్వాత జస్ట్ ఒక 10 minutes అట్లా రిలాక్స్ అయినో లేదో మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇల్లు ఊడ్చుకోవడం, పొద్దున్నుంచి వండి పెట్టుకున్న గిన్నెలన్నీ కడుక్కోవడం, ఇవన్నీ పనులు ఉండనే ఉంటాయి కదా. మళ్ళీ సాయంత్రం అమ్మవారి దగ్గర దీపం పెట్టుకోవాలి. అండ్ సాయంత్రం వాయనాల కోసం అంటే తాంబూలం కోసం అందరూ వస్తారు కదా, సో ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలని చెప్పేసి నేను లేచి మళ్ళీ పనులు అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఈవినింగ్ మా మమ్మీ వచ్చింది అన్న కదా, సో పొద్దున్న వంట చేసుకున్న గిన్నెలు చాలా ఉండే, పాపం తను రాగా నా గిన్నెలన్నీ కడిగేసింది, నాకు పని తప్పించింది అనమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ పిల్లలకి కొంచెం ఫ్రెష్ అప్ చేసేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మవారికి కొన్ని శనగలు అయితే తీసి పెట్టినా అన్న కదా, ఆ శనగల్ని ఉడకబెట్టి మళ్ళీ తాలింపు వేసి పెట్టినా అనమాట సాయంత్రం ప్రసాదం కోసం అని. ఇంకా కొన్ని అరటిపళ్ళు కూడా పెట్టేసుకున్నాను. ఈవినింగ్ పెద్దగా ప్రసాదాల లిస్ట్ అయితే ఏం పెట్టుకోలేదు, పొద్దున్నే ఎక్కువ చేసిన కాబట్టి. ఇంతకీ నేను చేసిన ఈ ప్రసాదాల్లో మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పండుగ అంటే ఈ మాత్రం ప్రసాదాలు ఉండాల్సింది, ఎప్పుడో ఆ సంవత్సరానికి ఒకసారి చేస్తాం కదా, మళ్ళీ మళ్ళీ చేయం కదా. మా ఆయన అంటుంటాడు అనమాట, ఎందుకు ఇన్ని చేయాలా, ఏదన్నా ఒకటి చేయొచ్చు కదా అని చెప్పేసి అని. నాకు మాత్రం అట్లా ఇబ్బంది ఏం అనిపించదు. వంట విషయంలో అయితే అసలు భయపడనే భయపడను. ఎన్ని రకాల వంటలు చేయమన్నా చేస్తాను, ఎన్ని రకాల ప్రసాదాలు చేయమన్నా చేస్తాను. అంత ఇష్టం నాకు వంట అంటే కూడా. ఈవినింగ్ ఇంకా అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత మా ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా నేను తాంబూలం కోసం పిలిచిన అనమాట. ఇంకా ఒకరు ఒకరుగా మా ఇంటికి తాంబూలం కోసం అయితే వస్తున్నారు. ఈరోజు నాకు జరిగినట్టుగానే మీకు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా? మీరు ఎప్పుడైనా అలారం పెట్టుకొని నన్ను ఆఫ్ చేసుకొని పడుకొని ఇట్లా తీరా టైం అయిపోయిన తర్వాత లేచి అబ్బా అనవసరంగా పడుకున్నానే అని చెప్పేసి అనే రోజులు మీరు ఎప్పుడన్నా ఉన్నాయా? మీరు ఎప్పుడన్నా ఇట్లా గిల్టీగా ఫీల్ అయ్యారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అబ్బా. నేను స్కూల్లో ఉన్నప్పుడు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎగ్జామ్ ఉంది అంటే 4 o'clock alarm పెట్టుకొని లేచి చదువుకునేదాన్ని. అయితే అలారం పెట్టుకోలేని సిచ్యువేషన్లో మా మమ్మీకి చెప్పేదాన్ని అనమాట, అమ్మ నాకు 4 o'clock లేపు, నాకు ఎగ్జామ్ ఉంది నేను చదువుకోవాలని. తీరా ఆ రోజు కనుక ఆమె లేకపోయిందంటే ఇంట్లో రచ్చరచ్చ చేస్తుండే, అసలు నువ్వు లేపలేదు, ఎందుకు లేపలేదు, నేను నీ వల్ల నేను చదువుకోలేకపోయినా, ఈరోజు నేను ఎగ్జామ్లో బాగా రాయకపోతే దానికి రెస్పాన్సిబిలిటీ నువ్వే అని చెప్పేసి అని అరుస్తుండే అనమాట ఆమె మీద. కానీ ఈరోజు మాత్రం నా చేతులారా నేనే అలారం ఆఫ్ చేసి పడుకున్నా. తీరా కళ్ళు తెరిచేసరికి టైం 6 అయిపోయింది. నాకైతే ఏడుపు ఒకటి తక్కువ, అసలు చాలా పనులు ఉన్నాయి. ఒకవైపు పిల్లలు లేచిర్రు, వాళ్ళు లేచిర్రు అంటే అసలు ఏ పని చేసుకొని ఇవ్వరు నన్ను, మరోవైపు చేసుకోవాల్సిన పనులు ఇవన్నీ ఎప్పటికవుతాయా అనిపించింది. కానీ ధైర్యం చేసుకొని అమ్మ నీదే దయ, నువ్వే నీ పూజ నా చేత సక్రమంగా చేయించుకోవాలని చెప్పేసి అని దండం పెట్టుకొని ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వంటతోనే స్టార్ట్ చేసుకున్నాను. మనకు పూజ ఏదైనా చేసుకోవాలంటే ఫస్ట్ మనకు ఉండాల్సింది ప్రసాదాలు కదా. సో ప్రసాదాలు అయితే రెడీ చేసుకున్నాక ఇంకా అమ్మవారికి పూజ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇక్కడ మా ఇంటి పక్కన పాప ఎంత బాగా శ్లోకాలు పాడుతుందో మీరు ఒకసారి చూడండి, చాలా బాగా పాడుతుంది.
భగవతి కేశిని కండ కుదుమ్మిని బోరి కుదుమ్మిని బోరి కుదే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
చూసిర్రా ఎంత బాగా శ్లోకాలు పాడుతుందో. అయితే తను స్కూల్లోనే నేర్పిస్తున్నారంట ఇవన్నీ కూడా. వీళ్ళిద్దరు కూడా ఒకటే స్కూల్, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ జాన్ జిగ్రీలు అని చెప్పాలి. ఒకటే క్లాస్ కాదు కానీ పక్క పక్కనే మా నైబర్స్, కాకపోతే ఒకటే స్కూల్ కాబట్టి మంచిగా ఇద్దరు పిల్లలు కూడా ఆడుకుంటారు, బాగా ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట. స్కూల్లో మంచి మంచి పద్యాలు ఇవన్నీ నేర్పుతారంట. చాలా మంచి హ్యాబిట్ కదా పిల్లలకి ఇవన్నీ ఇప్పటి నుంచి చిన్న వయసులో నుంచి నేర్పడం. ఇంకా మా చుట్టుపక్కల వాళ్ళందరికీ తాంబూలం ఇస్తున్నాను కదా, దాంతోపాటు మా అమ్మకు కూడా ఇస్తున్నాను అనమాట. సో తను వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది అన్నాను కదా, ఇంకా రాగానే అప్పుడే తాంబూలం ఇస్తానంటే ఎందుకు మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత ఇద్దులే అని అన్నది. సో అందుకని ఇంకా ఈవినింగ్ అయితే మా అమ్మకి తాంబూలం అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఈ శారీ నా సీమంతం శారీ. మా అమ్మ నాకు సీమంతం అప్పుడు తీసుకొచ్చిందనమాట ఆ శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి నేను కచ్ వర్క్ వేయించుకున్నాను, అంటే కంప్యూటర్ వర్కే, దాన్ని కచ్ వర్క్ అంటారనమాట నేను వేసుకున్న బ్లౌజ్ని. ఇంకా అట్లా ఒకరు ఒకరు అందరూ వస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి స్వరూపంగా భావించి ప్రతి ఒక్కరికి అయితే నేను కాళ్ళకు పసుపు రాసి గంధం పెట్టి పసుపు కుంకుమలు ఇచ్చి పువ్వులు అక్షంతలు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ తాంబూలం అయితే ఇస్తున్నాను అనమాట. ప్రతిసారి కూడా నేను varalakshmi vratham రోజే చేసుకుంటాను, కాకపోతే ఈసారి థర్డ్ వీక్ చేసుకున్నాను అనమాట. అంటే ఎందుకు అని అంటే మీకు ఆల్రెడీ చెప్పినా కదా మా చెల్లి సీమంతం కోసం ఊరు వెళ్ళినామని, అప్పుడు కుదరలేదు కాబట్టి ఇంకా థర్డ్ వీక్ చేసుకున్నాను. ఇంకా ఫోర్త్ వీక్ కూడా టైం ఉంది, కాకపోతే నాకు మళ్ళీ ఫోర్త్ వీక్కి కుదురుతుందో లేదో మళ్ళీ అప్పటిదాకా చూస్తూ కూర్చుంటే మళ్ళీ ఈసారి ఎక్కడ పూజ మిస్ అయిపోతానో అని చెప్పేసి అని భయం అయింది. అందుగురించి నేను ఇంకా థర్డ్ వీక్ అయితే చేసేసుకున్నాను. నేను మీకు ఆల్రెడీ చెప్పినా కదా అమ్మవారి దగ్గర నేను కుంకుమార్చన చేసుకున్నాను అండ్ కాయిన్స్తో కూడా చేసుకున్నానని. వీటితో పాటు అర్చన మీరు ఎట్లా చేసుకోవచ్చు అని అంటే మీ దగ్గర గురువింజ గుంజలు కానీ లక్ష్మీ గవ్వలు కానీ తామర గింజలు కానీ ఇవి ఏవి ఉన్నా కూడా మీరు వాటన్నిటితోని కూడా అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నాం, లక్ష్మీదేవి పూజ చేసుకున్నాం అంటే స్వామివారి పూజ కూడా చేసుకోవాల్సిందే, వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసుకోవాలి. మేము అంతకు ముందు రోజు తిరుపతి వెళ్ళేసి వచ్చినాం అన్నాం కదా, సో ఆ రోజు నేను తిరుపతి ప్రసాదం లడ్డు అయితే దేవుడి దగ్గర పెట్టడం మర్చిపోయినా, ఆ హడావిడిలో నాకు అంత గుర్తు లేదనమాట. అందుకని నెక్స్ట్ డే అంటే ఇది నెక్స్ట్ డే అంటే సాటర్డే రోజు ఇంకా అమ్మవారి మనము కలసం ఇవన్నీ కలుపుతాం కదా, ఆ రోజు ఇంకా మళ్ళీ దీపం పెట్టుకుంటాం కదా దేవుడి దగ్గర. దీపం ముట్టించిన తర్వాత తిరుపతి నుంచి తీసుకొచ్చిన ప్రసాదం అయితే దేవుడి దగ్గర పెట్టి అగరబత్తీలు అవన్నీ చూపించిన అనమాట. నెక్స్ట్ మనం ఈ ప్రసాదాన్ని మనకు తెలిసిన వాళ్ళందరికీ పంచుకోవచ్చు. ఈ కాయిన్స్ నేను ఏం చేస్తానని చాలామంది అడుగుతారు మళ్ళీ నన్ను తర్వాత, సో అందు గురించి అని చెప్తున్నాను. ఈ కాయిన్స్ని నేను ఎప్పుడు కూడా లైక్ పౌర్ణమి పూజ కానీ ఎప్పుడైనా ఇట్లా అష్టోత్తరం కానీ ఏమైనా చేసుకున్నప్పుడు అమ్మవారికి 108 నామాలతోని అంటే 108 పేర్లతోని అష్టోత్తరం చేసుకుంటాం కదా, ఆ కాయిన్స్ చదువుకుంటూ ఒక్కొక్క కాయిన్ అక్కడ వేస్తాను అనమాట. తర్వాత ఇక్కడ మీకు పసుపు గణపతి కనిపించింది కదా, ఆ పసుపు గణపతిని ఏం చేయాలని చెప్పేసి అని డౌట్ ఉంటుంది మీకు పూజ తర్వాత. ఆ పసుపు గణపతిని మీరు చెట్లల్లో వేసేయచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ కలసానికి అమ్మవారి ఫేస్ పెట్టినా కదా, నేను ఆ రోజు తాంబూలం ఇచ్చేటప్పుడు మా ఇంటికి ఎవరైతే తాంబూలం తీసుకోవడానికి వచ్చారో వాళ్ళందరూ చాలామంది అడిగిర్రు అనమాట, అమ్మవారి ఫేస్ ఎక్కడ తీసుకున్నావు అండ్ ఎట్లా ఆ కలసంకి ఎట్లా కట్టినా అని చెప్పేసి అని. అమ్మవారి ఫేస్ అయితే నేను ఒక పూజ సామాగ్రి స్టోర్లోనే తీసుకున్నాను. అండ్ ఈ ఇయర్ కాదు, నాకు ఈ ఇయర్ అయితే అసలు బయటికి వెళ్ళడానికి టైం లేనే లేదు. సో లాస్ట్ ఇయర్ తీసుకున్నాను అనమాట అమ్మవారి ఫేస్. జస్ట్ నాకు ఒక 130 రూపీస్ ఏమో పడింది అనమాట ఆ ఫేస్. ఇంకా ఆ ఫేస్ ఈసారి కూడా యూజ్ చేసుకున్నాను. దాంతోపాటు కింద అమ్మవారికి చిన్న చీరలాగా కట్టినా కదా, అది కూడా జస్ట్ క్లాత్ అనమాట. అమ్మవారికి ఇట్లా చీర టైప్లో క్లాత్ అవి అమ్ముతున్నారు. అది కూడా జస్ట్ ఒక 100 రూపీస్కి ఏమో వచ్చింది నాకు, అది కూడా తీసుకొచ్చిన. అండ్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్న చీర వచ్చేసి అమ్మవారికి నేను తాంబూలం పెట్టినప్పుడు పెట్టినా కదా, అమ్మవారికి చీర పెట్టాలి కదా కొత్త చీర varalakshmi vratamలో. ఈ చీరను మళ్ళీ మనం కట్టుకోవచ్చు, లేదు అంటే ఎవరికైనా పెట్టాలనుకుంటే పెట్టొచ్చు. ఇంట్లో మన ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అనమాట. అండ్ దీంతో పాటు ఇందులో మనకు బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ పీస్ని ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కుట్టించుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కలసం మీద కూడా ఒక బ్లౌజ్ పీస్ పెట్టినా కదా, ఆ బ్లౌజ్ పీస్ ఈ బ్లౌజ్ పీస్ కూడా ఇంట్లో పెద్దవాళ్ళు కుట్టించుకోవచ్చు అనమాట. అమ్మవారికి ఇక్కడ మనం గాజులు పెట్టినాం కదా, ఆ గాజుల్ని మనం వేసేసుకోవచ్చు, రెగ్యులర్గా వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. అయితే నేను ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఏం చేస్తానంటే గాజులు తెప్పిస్తాను. 108 గ్రీన్ బ్యాంగిల్స్, 108 రెడ్ బ్యాంగిల్స్ తెచ్చుకుంటాను. వాటితో కూడా అమ్మవారి అష్టోత్తరం చేసుకుంటాను అనమాట. అంటే ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః అని ఇట్లా అమ్మవారి 108 నామాలు ఉంటాయి కదా, ఇవైతే నేను ఎవ్రీ ఇయర్ కూడా ఇట్లా కాయిన్స్తోని, కుంకుమతోని, పచ్చకర్పూరంతోని, ఇంకా మనకి ఏంటి అంటే గాజులు, రెడ్ బ్యాంగిల్స్, గ్రీన్ బ్యాంగిల్స్ వీటన్నిటితో కూడా అష్టోత్తరం చేసుకుంటాను అనమాట. ఈసారి ముందు రోజే తిరుపతి నుంచి వచ్చినాం కాబట్టి ఫుల్ టైర్డ్ అయిపోయినాను. మెయిన్ నాకు టైం లేదు, ఇంట్లో క్లీనింగ్తోనే పని అంతా సరిపోయింది. సరే అని చెప్పేసి ఇంట్లో బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ ఉన్నాయి, పూజకు కావాల్సిన పూలు పండ్లు ఇవన్నీ, వీటితో పాటు ఒక శారీ తీసుకురమ్మని మా ఆయనకు చెప్తే తనే తీసుకొచ్చిండనమాట. నేను మీకు చూపిస్తున్న ఈ క్లాత్ కూడా ఇది కలసంకి కట్టుకోవచ్చు. ఇది రెడీమేడ్గా బయట దొరుకుతాయి మనకు, 100 రూపీస్కి అట్లా దొరికిపోతుంది అనమాట. మీరు కలసం కనుక కొంచెం హైట్లో పెట్టుకున్నట్లయితే మీరు కలసంకి కట్టేసుకోవచ్చు. నేను కిందనే పెట్టుకున్నా కాబట్టి కొంచెం అంత కనిపించలేదు ఆ క్లాత్ అనేది. అండ్ అమ్మవారి ఫేస్ కూడా డైరెక్ట్ కొబ్బరికాయ కడితే అసలు ఉండదన్నమాట. కలసం అంటే ఖచ్చితంగా పైన కొబ్బరికాయ పైన ఒక క్లాత్ అంటే ఒక బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టాలి ట్రయాంగిల్ షేప్లో కలసం అంటే. సో ఆ కలసానికి అమ్మవారి ఫేస్ అయితే అటాచ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఈ కలసంలో కూడా కొందరు బియ్యం పోసి పెడతారు, కొందరు నీళ్ళు పోసి పెడతారు. నేనైతే నీళ్ళు పోసి పెడతాను. అంటే రాగి చెంబులో వాటర్ సగానికి పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక కాయిన్, ఒక పువ్వు ఇవన్నీ వేసేసి ఒక తోరణం లేదా ఒక కంకణం కట్టేసి దీనిపైన కొబ్బరికాయ ఉంచి దాని మీద బ్లౌజ్ పీస్ ఉంచి పెట్టేస్తే కనుక మనకి కలసం రెడీ అనమాట. నేను మీకు ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇదే కుంకుమ నేను అష్టోత్తరం చేసి పెట్టుకున్నాను. ఈ కుంకుమ నేను ఈ ఇయర్ మొత్తం వాడుకుంటాను అనమాట.
సో ఇదన్నమాట మా ఇంట్లో varalakshmi vratham ఇట్లా జరిగింది. చాలా హడావిడి పడ్డాను, చాలా టెన్షన్ పడ్డాను, కానీ ఫైనల్లీ అమ్మ దయ వల్ల అంతా మంచి జరిగింది. మళ్ళీ కూల్గా రిలాక్స్ అయ్యి ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసుకొని ఇట్లా అయితే చేసుకున్నాను అనమాట. మా ఇంటి varalakshmi vratham ఎట్లా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను చేసిన వంటలు ప్రసాదాలు మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని ఇప్పటిదాకా లైక్ చేయకపోతే కనుక లైక్ చేసేయండి. మరో వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తా. Bye bye.